Hello, hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో ఫ్యూ లేటెస్ట్ టాపిక్స్ మీద డిస్కస్ చేయబోతున్నాను. సో టాపిక్స్ వచ్చేసి మీకున్న క్వశ్చన్స్, ఇంకా ఎప్పుడు బ్రో, ఇంకా స్టార్ట్ అవుతుందా లేదా, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఎక్స్టెండ్ చేస్తారు, అసలు అవుతుందా లేదా, సో ఇలాంటి క్వశ్చన్స్ మీకు చాలా ఉన్నాయి. సో ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఈ వీడియోలో ఇవ్వబోతున్నా. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కంపల్సరీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. సో మన క్వశ్చన్స్ ఇంకా ఎప్పుడు బ్రో, సో ఒక క్వశ్చన్ మీద అన్ని ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ యాష్ ముఫరే సార్ అప్డేట్స్ కంపారిజన్ చేసుకొని మాట్లాడుకుందాము. లాస్ట్ జరిగిన 360లో యాష్ సార్ ఏం చెప్పడం జరిగిందంటే, సో మర్చెంట్ మీద వర్క్ నడుస్తుంది. సో మనకు మర్చెంట్ మన మనీ అనేది స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏదైతే స్టోర్ చేసుకున్న మనీ ఉందో సో దానికోసమే ఇక్కడ పోరాడుతున్నాము. సో కొన్ని మర్చెంట్ నుంచి అమౌంట్స్ అనేవి క్లియర్ అయినాయి, బట్ కొన్ని మర్చెంట్ నుంచి అంటే సెకండ్ మర్చెంట్ నుంచి అమౌంట్ అనేది వచ్చేట్టున్నాయి అని యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. సో ఏవైతే అమౌంట్ వచ్చేట్టున్నాయో సో బిగ్ బ్యాటిల్ ఎక్కువ మొత్తంలో ఉన్న అమౌంట్స్ అన్నమాట. సో ఇక్కడ యాష్ ముఫరే సార్ ఈ మాట చెప్పడం జరిగింది. దాంతో పాటు ఒక మాట ఆల్సో చెప్పడం జరిగింది. సో లీగల్ టీం నుంచి అక్కడ నుంచి ఒక డేట్ అనేది వచ్చింది, ఫైనల్ డేట్ వచ్చింది. ఏదైతే ఆ బిగ్ బ్యాటిల్ ఉందో ఒక డేట్ వచ్చింది అనేది ఆల్సో యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఇక్కడ క్లియర్ కావాలి ఎప్పుడు వస్తుంది అనే దాని మీద. సో ఫౌండర్స్, మనకు ఏదైతే ఆ డేట్ ఉందో ఆ డేటు సో టుమారో కావచ్చు, ఒక 10 రోజుల తర్వాత కావచ్చు, ఈ ఏప్రిల్ ఎండ్ వరకు ఆల్సో ఆ డేట్ కావచ్చు. అక్కడ జరుగుతుంది ఆ లీగల్ టీం మధ్యన అండ్ ఏదైతే ఆ మర్చెంట్ ఉందో వాళ్ళ మధ్యన. సో అక్కడ బ్యాటిల్ నడుస్తుంది అన్నమాట. సో వాళ్ళ ఒక డేట్ ఇచ్చారు, ఆ డేట్ నా అయిపోతే మనము కంప్లీట్లీ మార్కెట్లోకి రావడం జరుగుతుంది. సో మీకు ఒక క్లారిటీ రావచ్చు ఆ డేట్ ఎప్పుడు అంటే. సో ఇక్కడ డేట్లు యాష్ ముఫరే సార్ మాత్రమే చెప్తాడు. సో దీన్ని బట్టి అర్థం కావాలి. సో అది ఏప్రిల్ మిడ్లో కూడా కావచ్చు, టుమారో కూడా కావచ్చు, డే ఆఫ్టర్ టుమారో కూడా కావచ్చు, సో ఎనీ టైంలో కావచ్చు ఈ ఏప్రిల్లో అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. సో ఏదైతే మీ క్వశ్చన్ ఉందో మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడే ఉంది. సో ఇంకో క్వశ్చన్ మీరు రేస్ చేయొచ్చు. సో ఆ మర్చెంట్ ప్రాబ్లం సాల్వ్ అయితే ఇంకా మనము స్టార్ట్ అయినట్టేనా బ్రో అంటే దీని మీద ఎస్ మనము స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే సో ఆ మర్చెంట్ దగ్గర ఏమున్నాయి, మనీ విత్డ్రాల్స్ ఏవైతే మన మనీ ఉందో వాళ్ళ దగ్గర ఉన్నాయి. మనము 6-7 మంత్ నుంచి ఎందుకు వెయిట్ చేస్తున్నాము, విత్డ్రాల్ ఎందుకు హోల్డ్ చేసినాము, because మన అమౌంట్ వాళ్ళ దగ్గర స్టోర్ అయి ఉన్నాయి. వన్స్ ఈ అమౌంట్ క్లియర్ అయితే యాష్ ముఫరే సార్ ఆ విత్డ్రాల్ క్లియర్ చేస్తాడు. అండ్ ఏవైతే మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నామో లైక్ కమిషన్స్, బోనసెస్ లాంటివి ఆల్సో యాష్ ముఫరే సార్ రిలీజ్ చేస్తాడు. నెక్స్ట్ కమింగ్ వచ్చే ఓకనెట్కి బై చేయడానికి మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా జరుగుతుందా లేదా, ఇదంతా దేని మీద ముడిపడి ఉందంటే సో ఆ మర్చెంట్ మీద, ఆ మర్చెంట్ క్లియర్ చేయాలి. ఆఫ్టర్ that మనము మార్కెట్లోకి రావాలి. So Ash Mufareh sir present also ఆ ఓకనెట్ ఇచ్చి సో అండ్ సో చేయొచ్చు కదా, అమౌంట్ కట్టించుకోవచ్చు కదా, బట్ అలా కట్టించుకోడే. Because తెలుసు ఎలా అయితే లోపలికి వస్తున్నాయో అలానే బయటికి వెళ్ళాలి అమౌంట్, ఇన్ అవుట్ రెండు కావాలి, సమానం కావాలి అనే ఒక ఉద్దేశంతో ఆయుష్ ముఫరే సార్ అక్కడ ఉండడం జరుగుతుంది ఫౌండర్స్. సో అందుకే మనం పేషెన్స్ తోటి ఈ ఏప్రిల్లో మనము చూడాలి ఎప్పుడు ఆ డేట్ అనేది ఆయుష్ ముఫరే సార్ మనకు క్లారిటీ త్వరలో అంటే త్వరలో ఇవ్వబోతుండు. వన్స్ ఆ డేట్ వచ్చిన తర్వాత మనం హ్యాపీ, మన లైఫ్ అనేది మనము స్టార్ట్ చేసుకుంటాము ఆన్ ప్యాసివ్లో. సో ఇది ఒక క్లారిటీ మీకు రావచ్చు, దీని మీదనే డిపెండ్ అయి ఉంది. అండ్ దీంతో పాటు O verification and next coming tools, so ఇవన్నీ లైన్ అప్ ఉన్నాయి. మెయిన్ మేజర్ ప్రాబ్లం అదే అన్నమాట. కాబట్టి ఇక్కడ 10 10 డేస్ ఎక్స్టెండ్ చేసుకుంటా పోతురు. న్యూ ఓకెనట్ ఆల్సో లాంచ్ అయిందబ్బా, ఇంకా న్యూ ప్యాకేజ్ రిలీజ్ చేయొచ్చు కదా, రిలీజ్ చేయొచ్చు, బట్ అక్కడ ప్రాబ్లం ఉంది కాబట్టి రిలీజ్ చేస్తలేరు. రిలీజ్ చేయడానికి ఎంతసేపు, కంపెనీ దగ్గర ప్లాన్ ఆల్రెడీ ఉంది, బట్ అక్కడ ఆ టైం తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ ఆల్సో ఆ 10 డేస్లో అయిపోవచ్చు, ఆ 10 డేస్లో అయిపోవచ్చు అని వాళ్ళు అక్కడ ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతురు అన్నమాట. వాళ్ళు ఎలా అయితే డేట్ ఇస్తారో మన కంపెనీ ఆల్సో మనకు అలా డేట్ ఇచ్చుకుంటా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతుంది. సో ఇక్కడ మన తప్పేం లేదు. సో ఇక్కడ తప్పు వచ్చేసి ఆ మర్చెంట్ ఒక తప్పు. అయితే ఇక్కడ ఆ మర్చెంట్ మీద ఎన్ని రోజులు డిపెండ్ అవుతామా అంటే మన కంపెనీ కంపల్సరీ ఏదైతే ఉందో అది విన్ చేసుకుంటాం మనము, because legal department legal form తోటి అన్నీ ఉంటాయి కదా. సో ఎక్కడ పెట్టినా లీగాలిటీ త్రూ మనం తీసుకుంటాం అన్నమాట. సో ఇక్కడ ఎవరు లాస్ కారు, ఆల్మోస్ట్ మనమే విన్ అయిపోయినాము. బట్ వచ్చేది ఆలస్యం మాత్రమే వాళ్ళ దగ్గర నుంచి. ఎస్, ఈ పాయింట్ మీకు క్లియర్ కావచ్చు founders. And Krish sir, Mati sir, Reddy sir వీళ్ళ లైవ్లో వన్ ఆఫ్ the point వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ బిజినెసెస్ ఉన్నాయి, ఆ బిజినెసెస్లో చాలా అంటే చాలా సంపాదించుకుంటున్నారు చాలామంది. సో సంపాదించుకుంటున్నారు ఎలా అంటే వాళ్ళ కష్టంతో. బట్ ఇక్కడ కంపారిజన్ టు ఆన్ పాసివ్ మనం ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఆన్ పాసివ్ మనకు ఆటోమేషన్ త్రూ ఇస్తుంది. జస్ట్ సింగిల్ $97 ఇన్వెస్ట్మెంట్ చేసినాము. ఆ ఇన్వెస్ట్మెంట్ తోటి మనకు ఆటోమేషన్ త్రూ కంపెనీ ఇక్కడ సక్సెస్ ఇవ్వబోతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్, ప్రజెంట్ ఆల్సో చాలా మంది సంపాదించుకుంటున్నారు కదా, సో వాళ్ళు మనీ బిజీలో ఉన్నారు, బట్ వాళ్ళు ఎంజాయ్ చేయాలంటే టైం లేదు, అండ్ వాళ్ళు తిరగాలంటే టైం లేదు, ఏం చేయాలన్నా వాళ్ళకు టైం ఫ్రీడమ్ లేదు. Because వాళ్ళ స్ట్రెస్నెస్ తోటి వాళ్ళకు చాలా వర్కులు ఉంటే స్ట్రెస్ తోటి వాళ్ళు మనీ మీదనే కాన్సన్ట్రేషన్ తోటి హెల్త్ పాడు చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఆన్ పాసివ్ అలా కాదు, మన హెల్త్ పాడు కాదు, ఏది పాడు కాదు, మనం ఆటోమేషన్ త్రూ చూసుకుంటూ కూర్చోవాలి. It's enough. ONPASSIVE మన వ్యాలెట్ లో బెనిఫిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ కంప్లీట్లీ మనకు ఇక్కడ ఆన్ ప్యాసివ్ లో టైం ఫ్రీడమ్ అనేది ఉంటుంది, మనీ ఫ్రీడమ్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కటి ఉంటుంది మనకు, ఏదైతే మన లైఫ్ లో కావాలో అవన్నీ మనకు కంపల్సరీ ఉంటుంది మన కంపెనీలో. ఈ పాయింట్ ఆల్సో వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. జస్ట్ చిల్ ఫౌండర్, ఎంజాయ్ చేయండి ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ చాలా కీలకమైన ప్రాసెస్. అండ్ మనము ఒక ఆపర్చునిటీ తీసుకున్నాము ఆన్ ప్యాసివ్లో, అదొక గ్రేట్ ఆపర్చునిటీ అని మనము చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చాలా మంది ఒక బాధాకరమైన విషయం వచ్చేసి చాలా మంది కామెంట్ పెడతారు అండ్ అంటారు సో అండ్ సో నాకంత అప్పు ఉంది బ్రో అని కామెంట్ పెడతారు. సో ఒకరు కాదు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది దగ్గర నుంచి విన్నాను. సో ఇక్కడ నేను చెప్పేది ఒకటి, సో అప్పులు ఉంటే అవి మీ పర్సనల్ అబ్బా, మీ పర్సనల్. సో ఇక్కడ కంపెనీ ఎక్కడ మీకు అప్పులు చేయమని చెప్పలే. సో మీ స్టార్టింగ్ నుంచి ఉన్న అప్పులు తీసుకొచ్చి ఆన్ ప్యాసివ్ మీద పెడితే సో అప్పులు ఉన్నాయని ఆన్ ప్యాసివ్ దబ్బున రావాలని ఏం రూల్స్ లేవు కదా. ఆన్ ప్యాసివ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడే వస్తుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోవాలి. కంపెనీ వచ్చిన తర్వాత కంపెనీ ఆల్సో సాల్వ్ చేయడం జరుగుతుంది. కంపెనీ రాకముందు మనది మనమే చూసుకోవాలి. ఆఫ్టర్ that company వచ్చిన తర్వాత సో కంపెనీ నుంచి మనము సాల్వ్ చేసుకునేది ఉంటుంది. సో మీ పనులు మీరు చేసుకుంటా ఈ ప్రాసెస్ అనేది ఎంజాయ్ చేయండి. ఇదే నేను మీ దగ్గర నుంచి కోరుకుంటున్నది. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ మనకు ఒక ఫైనల్ డేట్ అనేది ఆల్సో ఆష్ ముఫరే సార్ దగ్గర ఉంది. సో దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి, న్యూ ప్యాకేజెస్ ఆల్సో వస్తున్నాయని చాలా మంది ప్యాకేజెస్ బై చేయడానికి కాల్ చేస్తారు. ఇంకోసారి క్రిప్టోలో ప్యాకేజెస్ బై చేసుకోవాలి $93 తోటి. అంటే మనకు ప్రజెంట్ ఆల్సో $50 ఆఫర్ ఉంది. సో $93 తోటి బై చేసుకోవాలనుకున్న వాళ్ళు సో కాంటాక్ట్ కండి. సో నంబర్ ఉంది స్క్రీన్ మీద, 7997783433. సో కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, మీ ప్యాకేజ్ అనేది బై చేయడం జరుగుతుంది. We are so in it to win it, signing off ONPASSIVE KRISHNA.